జగన్మోహన్ రెడ్డి గారు ముందు కాస్త మర్యాద ఇచ్చి మాట్లాడటం తెలుసుకోవడం మంచిది. ఎందుకంటే సిట్ అధికారులు ఏమి వాళ్ళేమి మీ గుమస్తాలు కాదు, వాళ్ళు ఒక డీజీ ర్యాంక్ స్థాయి అధికారులు, వాళ్ళు ఐపీఎస్ ఆఫీసర్లు, ఎంతో చదువు చదువుకొని ఎంతో అనుభవం కలిగినటువంటి పెద్దలు. మీకు మొన్నటిదాకా అధికారం ఉన్నప్పుడు మీకు అమలు జరిగిందేమో కానీ అది మంచి పద్ధతి కాదు. వాళ్ళ నోటుకు వచ్చినట్టు మాట్లాడుతున్నారు మీరు. మీరు చేసినటువంటి తప్పుల్ని ఎత్తి చూపిస్తే వాళ్ళ మీద వ్యక్తిగతంగా మాట్లాడతారా? ఏమన్నా సమంజసమా ఇది? వైసీపీ నాయకులు దీన్ని మాత్రం తీవ్ర తీవ్రంగా ఖండించాలి దీన్ని. ఏంది నోటికి ఎంత వస్తే అంత మాట్లాడమేనా? ఒక ఆఫీసర్ని అలా మాట్లాడచ్చా? ఏం వాళ్ళు ఏమన్నా గుమస్తాల? వాళ్ళు ఏమన్నా ఎట్లా మాట్లాడతారా మరి మీరు? ఒక ఐపీఎస్ ఆఫీసర్కి ఒక మినిమం గౌరవం అన్నా ఇవ్వరా? అందుకే మీకు పదకొండు సీట్లు వచ్చినాయి. ఇవన్నీ ఇట్లా చేసి చేసి అందరినీ వ్యక్తిగతంగా మాట్లాడి, ఆ ఆడవారని లేదు, వ్యక్తిగత విషయాలని లేదు, కుటుంబ విషయాలని లేదు, ఏది పడితే అది మాట్లాడి అందరినీ హేళన చేసి వ్యక్తిగతంగా టార్గెట్ చేసి మిమ్మల్ని ఎవరన్నా మిమ్మల్ని వేలెత్తి చూపించినారంటే వాళ్ళని ఎంత డ్యామేజ్ చేయాలంత డ్యామేజ్ చేసే పనే మీకు తెలిసింది, ఇంకా వేరేది ఏమీ తెలీదు. ప్రజలందరూ అదే భావిస్తున్నారు. ఇప్పుడు వైసీపీ నాయకులకు తెలిసింది ఏంటంటే వ్యక్తిగతంగా మనుషుల్ని డ్యామేజ్ చేయడము, వాళ్ళ గురించి ఏదో ఒక బురద చల్లడం తప్ప వీళ్ళకి వేరే రాజకీయమే తెలీదు అని చెప్పి ప్రతి ఒక్కరూ ప్రజలందరూ ముక్త కంఠంతో ఇదే స్టాండ్ మీద ఉన్నారు.